హాయ్ అండి, నేను మీ Gayathri_vijaya. ఈ కలియుగంలో మన భక్తుల కోరికలు తీర్చే దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఎప్పుడు మన మనసులో మెదిలేది ఒక్క పేరే, గోవింద గోవింద శ్రీనివాస బాలాజీ. ఆ దేవుడు కొలువై ఉన్న పవిత్రమైన క్షేత్రం తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతి పట్టణం వైపుగా 7 కొండల మధ్య ఈ పవిత్రమైన దేవస్థానం ఉంది. భక్తులు ప్రేమగా కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి పిలుపు ఇప్పటికీ విష్ణుమూర్తి వెంకటేశ్వరుడు, శ్రీనివాసుడు బాలాజీ రూపంలో పూజలు అందుకుంటున్నారు. ఒకసారి భృగు మహర్షి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఎవరు గొప్పవారని పరీక్షించడం కోసం వైకుంఠం వెళ్ళి శ్రీ విష్ణుమూర్తి గుండెలపైన పాదాలతో తన్నాడు. కానీ విష్ణుమూర్తి అస్సలు కోపడలేదు. ఆయన భృగు మహర్షి పాదాలని నమస్కరించి, మీ పాదాల నొప్పి ఏమైనా వచ్చిందా అని అడిగాడు. ఆ సంఘటన లక్ష్మీదేవి చాలా బాధపడి వైకుంఠం విడిచి భూలోకానికి వచ్చేసింది. లక్ష్మీదేవిని వెతుకుతూ వెతుకుతూ శ్రీ విష్ణుమూర్తి భూలోకానికి వచ్చి వెంకటాద్రి కొండపైన నివసించారు. ఇక్కడ ఆయన శ్రీనివాసుడు అవతరించి కలియుగం అంతవరకు ఇక్కడే ఉండాలని నిర్ణయించుకున్నారని పురాణాలు చెబుతున్నాయి. పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకోవడం కోసం శ్రీ విష్ణుమూర్తి ఖర్చుల కోసం కుబేరుడు వద్ద అప్పు తీసుకున్నారని భక్తుల నమ్మకం. అందుకే భక్తులు చేసే ప్రతి కానుక ఆ అప్పు తీర్చడం కోసమని విశ్వాసం. ఈ ఆలయానికి 1000 ఏళ్ళు పైగా చరిత్ర ఉంది. విజయనగర సామ్రాజ్య రాజులైన ముఖ్యంగా శ్రీ కృష్ణదేవరాయలు ఈ ఆలయానికి అపారమైన కీర్తిని తీసుకొచ్చారు. తిరుపతిలో భక్తులు లక్షలాది మంది దర్శనం చేసుకోవడానికి వస్తారు రోజుకి. ముఖ్యంగా బ్రహ్మోత్సవం, రథోత్సవం, ఇంకా వైకుంఠ ఏకాదశి వంటి పండుగలకి బాగా చేసుకుంటారు. Please like, share, comment, subscribe.